Usman, Firoz, Akbar, Adam Basha, Nayab, Srikanth Reddy, Lallu, Kalesha, S K Javed, Sharu, Shameer.
Shantinagar మరియు టౌన్కు సంబంధించినటువంటి నాయకులకు, పత్రికా విలేకరులకు.
రెడ్ లైట్ ఏరియాకి చంద్రబాబుకి తేడా లేదు. బాంబేలో రెడ్ లైట్ ఏరియాకి రాజకీయ వ్యభిచారి అతను. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను డబ్బుతో కొని నీ పార్టీలో చేర్చుకొని మంత్రి పదవులు ఇచ్చి నువ్వు ఈరోజు పశ్చిమ బెంగాల్కు పోయి కర్ణాటకలో బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉంది, సంతలో పశువులను కొన్నట్టు కొని ప్రభుత్వాన్ని కూలదొయ్యాలని ఉందంటూ మాట్లాడావంటే సిగ్గుందా నీకు అని అడుగుతున్నాం. మాట్లాడాడు, ముగ్గురు మోడీలు కలిశారంట, వైఎస్ జగన్, నరేంద్ర మోడీ, పవన్ కళ్యాణ్. మాకేం సంబంధం అయ్యా మోడీ గారితో? నువ్వు నాలుగున్నర సంవత్సరాలు మోడీ గారి బెడ్రూమ్లో కొనుక్కొని ముద్దులు పెట్టి సంసారం చేసి సిగ్గు లేకుండా ఇప్పుడు బయటకు వచ్చి మా జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో కలుస్తున్నాడని మాట్లాడే హక్కు నీకెక్కడిది? మేము చెప్పామా మోడీ గారితో కలుస్తున్నాం, మోడీ గారితో పోటీ చేస్తున్నామని మేము కానీ చెప్పామా? ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదే. ఇదే పవన్ కళ్యాణ్ అడుగుతున్నాను. పది రోజుల నుంచి స్వరం మారింది పవన్ కళ్యాణ్లో. అభివృద్ధి చేస్తే చంద్రబాబు గొప్పోడంట. ముందు మీ ఇద్దరు చరిత్ర చెప్పండి. నీ చరిత్ర నువ్వెంత ఇచ్చావో పవన్ కళ్యాణ్కి, మళ్ళా నీ గురించి పొగడుతున్నాడు. మాకు అలవాటు లేదు. రాజశేఖర రెడ్డి, రాజారెడ్డి బ్లడ్ అది జగన్మోహన్ రెడ్డిది. ఇటువంటి అలవాట్లు జగన్మోహన్ రెడ్డి గారికి లేవు. ప్రతి దానికి నీచమైన రాజకీయం చేస్తున్నారు, కుల రాజకీయాలు చేస్తున్నారు అని మాట్లాడుతున్నాడు. ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గారికి కులపిచ్చి లేదు. నీకున్నంత కులపిచ్చి భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఎవ్వరికీ లేదు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఎలక్షన్లు వస్తున్నాయని ప్రజల మీద ప్రేమంతా ఒలకబోస్తున్నాడు. ఒకటిన్నర సంవత్సరం క్రితం మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించిన రెండు వేల రూపాయల పెన్షన్ని సిగ్గు లేకుండా దాన్ని కాపీ కొట్టి ఈయన ప్రకటించాడు. నువ్వు మా నాయకుడు ప్రకటించినటువంటి నవరత్నాలను కాపీ కొడుతూ ప్రజల కోసం ఏమైనా చేస్తాం, నాలుగున్నర సంవత్సరాలు ఏమైపోయింది ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మేము అడుగుతా ఉన్నాం వైఎస్ఆర్సీపీ తరఫున. నువ్వు నిజంగా చేయాలనుకుంటే, ప్రజలను ఆదుకోవాలనుకుంటే నువ్వు చేసిన వాగ్దానాలు పూర్తి చేసి ఉండాలి.
ఎన్నికల మేనిఫెస్టో పూర్తి చేసి ఉండాలి. ఎన్నికలు వస్తే వాగ్దానాలు గుర్తొస్తాయి, ఎన్నికలు వస్తే ప్రజలు గుర్తొస్తారు, ఎన్నికలు వస్తే రాష్ట్రం గుర్తొస్తుంది. ఎన్నికల అనంతరం ఆయన కొడుకు, ఆయన భార్య, ఆయన. మరలా చెప్తున్నా, అంత నీచుడు, ఎంత నీచానికైనా రాజకీయం కోసం, ముఖ్యమంత్రి కుర్చీ కోసం దిగజారిపోయే వ్యక్తి చంద్రబాబు. అందుకే ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎలక్షన్స్ తేదీ వస్తాయా ఎదురు చూస్తున్నారు, బుద్ధి చెప్తారు. కాబోయే ముఖ్యమంత్రి మా నాయకుడే జగన్మోహన్ రెడ్డి గారే. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం బాగుపడుతుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి కూడా పెద్దపీట వేస్తాం, బ్రహ్మాండంగా అభివృద్ధి వైపు నడిపిస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.